విశాఖ నగరం మహారాణిపేటలోని వెలసిన maridimamba అమ్మవారి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 40 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. మహోత్సవాలలో భాగంగా మొదటి రోజు అమ్మవారి పెద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా maridimamba అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 40 రోజుల పాటు అమ్మవారికి వేకువజాము నుంచే కుంకుమ పూజలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు.
Sri Maridimamba Ammavaru కోడిపందాల వీధిని అమ్మవారు గ్రామదేవత. మా కోడిపందాల వీధి వాస్తువులు అందరూ కూడా ప్రతి ఒక్కరు 3 సంవత్సరాలకి వస్తుంది అమ్మవారి పండగ. 3 సంవత్సరాలు కూడా మేము ప్రోగ్రామ్స్ కంటే అమ్మవారి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తాం. అలాగే నిత్య అన్నదానం ఎప్పుడు కూడా నిత్య అన్నదానం పెడతాం. ఈ ఒక నెల రోజులు కూడా నిత్య అన్నదానం అమ్మవారు పెడతాం. ప్రతి ఒక్కరు కూడా పూజలు పునస్కారాలతోటే మాకు సాగుతుందండి. అలాగే మాకు ఎప్పుడు ఏ ఒక పండగ చేసినా మా వెంట మా రామారావు గారు నేనున్నాను తమ్ముడు చెయ్యి అని చెప్పేసి ప్రతిదానికి కూడా భరోసా ఇచ్చి అతను ఒక అన్నదమ్ముళ్ళలాగా ఒక తండ్రిలాగా మాకు ప్రోత్సహించి మాకు నడిపిస్తుంటాడండి. అతని వల్ల కూడా సగం మేము పండగ బాగా అమ్మవారు కటాక్షంతో మేము చేసుకుంటుంటామండి. అతను మరి రామారావు గారు ఉన్నారు.
ఎప్పుడు దాకా ఉంటుంది ఏంటి పండుగ?
మేము 29ని స్టార్ట్ చేసామండి పండగ. అమ్మవారి పండగ, ఈ గ్రామదేవత పండగ అనుపు వచ్చిన 4వ తారీఖునండి. మళ్ళీ 4వ తారీఖున అనుపు అయిపోయిన తర్వాత మళ్ళీ భూలకమ్మని తీసుకొస్తామండి వారం పోయిన తర్వాత. అలాగే నెల 15 రోజులు పండగ ఈ పండగ అవుతుందండి. ఈ నెల 15 రోజులు కూడా ఎక్కడ కూడా అమ్మవారు సోగలే, అమ్మగారు పూజలే, అమ్మవారి గురించి మేము ఎలవేళ మేము మొత్తం మా గ్రామదేవత కురవలు కానీ పెద్దలు కానీ మనుషులు కానీ మా కమిటీ మెంబర్స్ కానీ అందరూ కూడా అమ్మవారి గురించి కష్టపడతారు రాత్రి పొగలు కూడా. ఇక్కడ ఎందుకు రాత్రి పొగలంటే అమ్మవారి పండుగ వస్తుందంటే ఒక 2-3 నెలల ముందే మేము ఇక్కడ అన్ని సమకూర్చుకుంటాం. మీకు అందరూ తెలుసు, నెల రోజులు నిత్యాన్నదానం అంటే మాటలు కాదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారు. తన మన భేదం లేకుండా అందరూ కూడా మాకు సహకరిస్తారండి. వాళ్ళందరికీ కూడా అమ్మవారు ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలు తొలదోగాలని మేము ఎప్పుడు కూడా వేలుకుంటుంటామండి. నా పేరు సింహాద్రి ప్రసాద్. అలాగే మా రామారాణి గారు మాట్లాడతారు.
ఆ ఆలయం గేట్.
ఆలయం ఇప్పుడు అనకూడదు కానీ నేను ఇగో మా ప్రెసిడెంట్ ఉన్నాడు, అలాగే మా సెక్రటరీ ఉన్నారు. ఎంతమంది ఉన్నా అమ్మవారు మొత్తం అంతా బాధ్యతలు, బరువు బాధ్యతలు నా మీదే. క్యాషియర్గా నేను అన్ని మొత్తం అంతా A to Z అంతా సాగించుకొని మేము వెళ్తుంటామండి.
maridimamba అమ్మవారి ఉత్సవాలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఎంతో ఘనంగా జరుగుతాయి. అలాగే నిత్య అన్నదానం ఒక నెల రోజుల పాటు చేస్తారు. అది నాకు చాలా ఆనందకరమైన విషయం. నా సాయశక్తులను సహకరిస్తాను. అలాగే ఈ పండగలోని ఈ గ్రామస్తులందరికీ అమ్మవారి కటాక్షం కలగాలని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ప్రతి సంవత్సరం నేను వస్తూ ఉంటాను. యాక్చువల్గాను ఇది 45 రోజులు పండుగ జరుగుతూ ఉంటుంది. చాలా ఘనంగా జరుగుతుంది. ఇది ఒక కనుల వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఏంటి ప్రసిద్ధి ఏంటంటే ఆ తల్లి ఎంతోమంది ఎన్నో బాధలతో వస్తూ ఉంటారు. ఆ బాధలన్నీ ఆ తల్లి నెరవేరుస్తూ ఉంటుంది, తీరుస్తూ ఉంటుంది. అలాగే అందుకే ముందుకు కూడా అలాగే జరగాలి, బాగా జరగాలి అని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.